క్రిష్ అయితే లాయర్కి ఫోన్ చేసి అర్జెంటుగా మాకు విడాకులు ఇచ్చేటట్లుగా చెయ్యు అని అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే సత్య ఒకసారిగా షాక్ అయి క్రిష్ కాసైతే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఏంటి రెండో నెల, 2 నిమిషాలు కూడా అవ్వదు అంటే రెండో నెల అంటావేంటి? అసలు మాకు వెంటనే విడాకులు ఇవ్వడానికి నీకేం నొప్పి అని అయితే అంటూ ఉంటాడు. అదంతా విన్నాక సత్య అయితే ఏంటి విడాకుల గురించి మాట్లాడుతున్నాడు అని అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక క్రిష్ అయితే ఇద్దరికి ఇష్టం లేదు, ఇద్దరి ఇష్టం లేకుండా ఇంట్లో ఉండడం అస్సలు అవ్వడం లేదు. మాకు ఇష్టం లేని ఈ బతుకు ఎందుకు, మేము విడాకులు తీసుకుంటాం, అర్జెంటుగా మాకు విడాకులు ఇవ్వండి. మేము విడాకులు కావాలి అంటే మీరు ఇవ్వడానికి మీకేంటి నొప్పి నాకు అర్థం అవ్వడం లేదు. నీకు ఆ కోటికి ఏంటి అంత ఇది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు క్రిష్. ఆ మాటలకి విన్నాం సత్య అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఇక మా ఇద్దరికి ఇష్టం లేని బతుకు మరి అవసరం లేదు, మా ఇద్దరం జీవితంలో మరి కలిసే ఆశ లేదని చెప్పి ఫోన్ కట్ చేసి అలా చూసేసరికి సత్య అటుగా కనిపిస్తూ ఉంటుంది. కనిపించగానే ఒకసారిగా షాక్ అవుతూ ఉంటాడు. ఇక సత్య కూడా షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి క్రిష్ విడాకులు కావాలంటున్నాడు, విడాకులు తీసుకుంటే ఇప్పుడు నా పరిస్థితి ఏంటి అని అయితే ఆలోచిస్తూ ఉంటుంది సత్య. ఇక క్రిష్ కూడా సత్య కసి అలా చూస్తూ ఇదంతా విన్నదా ఏంటా, విన్నా ఇద్దరికి తెలిసిన విషయమే కదా అని కామ్గా ఉంటాడు క్రిష్.